పార్లమెంట్ ఎలక్షన్స్, నేను బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. ఇప్పుడు టీఆర్ఎస్ కేసీఆర్ సాబ్ ఇక్కడికి వచ్చిండు. తెలంగాణ ఓడిపోతుంది కేసీఆర్ ఓడిపోతే అని చెప్పి మనం అందరం తెలంగాణ కోసం ముక్కు ముఖం తెలియని కేసీఆర్కు ఓట్లేసి గెలిపిస్తే చాలా పెద్ద పెద్ద మాటలు చెప్పిండు. నా కాలు అడ్డం పెట్టి నీళ్లు తిప్పుతా, నేను ఇట్లా మంత్రం చేస్తే మహబూబ్నగర్ ఇట్లయితుంది, మొత్తం ఇండ్లు గులగొట్టి లండన్ చేస్తా, ఇంకేమేమో చేస్తా అని చెప్పి 5 ఏళ్ళు రాకుండా తప్పించుకొని పోయిండు. తెలంగాణ ముఖ్యమంత్రి అయిన తర్వాత 10 సంవత్సరాల్లో మహబూబ్నగర్కు ఏమీ ఇవ్వకుండా, అభివృద్ధి చేయకుండా పోయిండు. ఎక్కడ చేసిండు అభివృద్ధి కేసీఆర్ సాబ్? ఆయన ఎక్కడైతే పుట్టిండో సిద్దిపేటకు, సిరిసిల్లకు, గజ్వేల్కు ఆ రోజు అక్కడ స్కూల్స్ ఇచ్చిండు, కాలేజీలు ఇచ్చిండు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు ఇచ్చిండు. అంత డెవలప్మెంట్ 50,000 కోట్ల రూపాయలను తీసుకొని పోయి ఆ 10 సంవత్సరాల్లో సిద్దిపేట, మెదక్, కరీంనగర్ జిల్లాను డెవలప్ చేసుకుంది. ఎక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ అడిగే సాహసం చేయలే. ఇది గమనించింది మహబూబ్నగర్. కాబట్టి మొత్తం ఉమ్మడి జిల్లాల్లో మా బిడ్డ ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంది, हमारे बीच में पले हुए हैं, हमारे सीएम साहब, हमारे रेवंत रेड्डी साहब को సీఎం బనానా అని చెప్పి ఇక్కడ నన్నే కాదు మొత్తం మహబూబ్నగర్లో 12 మంది ఎమ్మెల్యేలను గెలిపిస్తే మేము 12 మంది ఎమ్మెల్యేలు వెళ్ళి సీఎంగా రేవంత్ రెడ్డి గారిని ఎన్నుకుంటే సీఎం అయ్యిండు. మీకు ఒక్క విషయం చెప్తా, గతంలో ఒక 10 లక్షల పని చేస్తే కాగితం చూపించుకొని ప్రెస్ మీట్ పెట్టేటోళ్ళు, ఓ 50 లక్షల పని వస్తే కాగితం పెట్టి పాల ప్యాకెట్లు పెంచేటోళ్ళు, పాలాభిషేకం చేసేటోళ్ళు, ఓ కోటో 2 కోట్ల పనులు తీసుకొస్తే జల్సాలు చేసేటోళ్ళు, ర్యాలీలు చేసేటోళ్ళు. అవన్నీ మీకు ఇంకా గుర్తే ఉన్నాయి. కానీ ఈ రోజు మేము అవేం చేయట్లేదు. కానీ మేము తెచ్చిన పని విలువ ఎంతో తెలుసా? हम कितना प्रोजेक्ट, कितना करोड़ का प्रोजेक्ट 2 साल में सैंक्शन किया, आपको मालूम है? जो नौजवान है बोलना, कितने सा प्रोजेक्ट सैंक्शन करे हम 2 साल में? 2000 करोड़ का। एक नहीं, दो नहीं, 3 रुपया नहीं, 4 करोड़ नहीं, 50 करोड़ नहीं, 100 करोड़ नहीं, 1000 करोड़ नहीं, 2000 करोड़ रुपया महबूबनगर कॉर्पोरेशन की तरक्की के लिए हमारे सीएम साहब रेवंत रेड्डी साहब महबूबनगर के लिए सैंक्शन किया और संगे बुनियाद भी रख दिया। ఇది మామూలు విషయం కాదు. ఏ తెలంగాణ జిల్లాలో ఏ కార్పొరేషన్లో కూడా ఇంత పెద్ద ఎత్తున ఫండ్స్ రాలే. ఇది ఎందుకు వచ్చిందంటే మన బిడ్డ అక్కడ కుర్చీలో కూర్చున్నాడు. तिजोरी किसके पास है? तिजोरी हमारा लड़के के पास है, हमारे आदमी के पास है, रेवंत रेड्डी साहब सीएम के पास है। आज महबूबनगर शहर में जब मैं जा रहा था, जब मैं एमएलए बन गया, कॉलोनीज में जब गया, बस्ती में जब गया, शेषागुट्टा कॉलोनीज में जब आया था, ड्रेनेज सीसी रोड्स का कमी था। हर कॉलोनी में सीसी रोड्स का रिक्वायरमेंट था। ड्रेनेज बाहर चल रहा था, प्लाटों में ड्रेनेज का पानी आ रहा था। महबूबनगर पूरा ऐसे ही हाल है। इसके लिए 1 करोड़ लगाए तो, 2 करोड़ लगाए तो पूरा प्रॉब्लम सॉल्व नहीं होता, समस्या का हल नहीं मिलता। इसीलिए डीपीआर बना के पूरा शहर का ड्रेनेज का प्रॉब्लम सॉल्व करने के लिए अक्सरों का, महबूबनगर वासियों का जो तमन्ना था, अंडरग्राउंड ड्रेनेज सिस्टम महबूबनगर जैसे शहर में आना चाहिए, उसके लिए 1.5 साल हमने कोशिश किया, रिपोर्ट बनवाया, डिटेल्ड प्रोजेक्ट रिपोर्ट लेके हमारे सीएम साहब के पास जाके उसको सैंक्शन करा के 600 करोड़ रुपया से महबूबनगर के अंडरग्राउंड ड्रेनेज सिस्टम का सैंक्शन भी हुआ। और एक अकलमंद का काम किया, अकलमंदी से हमने पेश आया, हम सब मिलके सिर्फ सैंक्शन नहीं किया, सीएम साहब को यहाँ बुला के दावत देके उन्हीं के हाथ में संगे बुनियाद करवा दिया, ताकि आगे कोई रुकावट ना आए। पिछले बहुत देखे कागज दिखा के चले जाने वाले, अभी कागज भी लाए, प्रोजेक्ट भी लाए और सीएम साहब को भी लाके संगे बुनियाद करवाया।